హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కొన్ని మంచి మాటలు అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు చాలా ఫన్నీగా చాలా సరదాగా నవ్వుకుంటారు, అలా ఉంటుందన్నమాట. మరి అలాంటి వీడియో చూసేందుకు ఒక లైక్ అయితే తప్పకుండా చేసేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఫ్రెండ్స్కి సరదాగా షేర్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? కొంతమంది కొన్ని రకాలుగా ఉంటారు, అంటే రకరకాల మనుషులు అన్నమాట. ఎవరో ఏమో చెప్తున్నారని మారిపోవాలని ఆ భావన ఉండదు. వాళ్ళు చెప్పే మాటలు వినను కూడా వినరన్నమాట. వాళ్ళు ఏమనుకుంటున్నారో అదే చేస్తారు. వాళ్ళు ఏ దారిలో వెళ్ళాలనుకుంటున్నారో అదే చేస్తారు. అది మనకు తెలిసిన విషయమే. చాలామంది ఉన్నారు ప్రపంచంలో. మనం మారమంటే ఎవ్వరు మారరు. మన పక్కింటి వాళ్ళు కానీ, మనకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ, మన ఊర్లో ఉండేవాళ్ళు కానీ, ఇలా అన్నమాట. వాళ్ళు ఇది మంచి కాదు, నువ్వు ఇలా నడటం మంచి కాదు, ఈ విధంగా నడు అని మనం చెప్తే వాళ్ళు నడవరనమాట. కానీ వాళ్ళు ఎప్పుడైనా ముళ్ళు కంపల్లో లేదంటే గొయ్యిలో పడిపోతారు చూడండి, అప్పుడు వాళ్ళు మళ్ళీ ఓ అనుకొని రోత రోత అయ్యి రచ్చ రచ్చ చేసి ఏడుస్తారు. మేము అప్పుడు వాళ్ళు చెప్పారు, మేము వినలేదు, అప్పుడే వినుంటే బాగున్నేమో అని అప్పుడు బుద్ధి వస్తుందన్నమాట. అంటే గాజు గ్లాసు చేయి జారిపోయిన తర్వాత అది పగిలిపోతుంది, అలా ఉంటుందన్నమాట. అయితే కొంతమంది చీరల ప్రమోషన్, ఇంకా జాకెట్ ముక్కల ప్రమోషన్, ఇంకా ఏకంగా నగలే ప్రమోషన్, ఇలా అన్నమాట. ఏది కనబడితే అది ప్రమోషన్. ఒక వీడియో తీసుకొని వెళ్ళటం, షాపులకి వెళ్ళటం, అక్కడ తీయటం video, promotion promotion promotion. Promotion ఊరికే చేస్తున్నారా? ఫ్రీ ప్రమోషన్లు కాదు వాళ్ళకి. డబ్బు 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 సంపాదించడానికి పొద్దున్న మాలాంటి మిడిల్ క్లాస్ వారు పొద్దున్న 5 గంటలకు లేచి 6 గంటలకంతా ఇల్లంతా శుభ్రం చేసుకొని వంట చేసి బాక్సులో అన్నం పెట్టుకొని 7 గంటలకి ఇంటి నుంచి వెళ్తే అక్కడ 9 గంటలకి మనం ఆఫీస్కి చేరితే మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చేసరికి 8, 9 గంటలు అవుతుంది వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భార్యని చూడటానికి. అదనమాట. అదే ఆడవాళ్ళైతే వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భర్తకి వండి పెట్టడానికి మళ్ళీ 8 గంటలు 7 గంటల వరకు ఇంటికి వచ్చి మళ్ళీ కష్టపడి వెనకతల పెద్దగా ఈ జుట్టు అయితే పైనకి గంటేసేసి ఒక క్లిప్ పెట్టి ఒక నైటీ తగిలించుకొని చక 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 అని పనులు చేస్తుంటేనే 10 గంటలు అయితే కూడా పిల్లలకి భోజనం పెట్టలేము.
పరిస్థితులు అలాగుంటాయి. కానీ అడ్డదారుల్లో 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 సంపాదించాలనుకుంటే ఆ కష్టము అవసరం లేదు, ఆ మంచి అవసరం లేదు, అసలు మోసం చేయకూడదు అనే భావనే ఉండదు వాళ్ళకి. ఒక కెమెరా ఉందా, ఒక 1000 రూపాయలకో 2000 రూపాయలకో మన ఊర్లో కెమెరామ్యాన్లు వస్తారు కదా, వాళ్ళని పెట్టుకొని ఆడు పెద్ద ఫీల్ అయిపోతూ ఉంటాడు అనమాట. నేను కెమెరామ్యాన్, నేను కెమెరామ్యాన్ అనేసి ఆడు కెమెరా భుజం మీద వేసుకొని మోసుకొని వస్తూ ఉంటాడు. స్టైల్గా హ్యానిటీ బ్యాగ్ వచ్చేసి చేతిలో పెట్టి సింగిల్ పైట వేసి షాపులకు వెళ్ళి, మాకు యూట్యూబ్ ఛానల్ ఉందండి, మీ వీడియో నేను ఇక్కడ వీడియో చేసుకుంటాను, యూట్యూబ్లో వదులుతా. మేడం వదలండి వదలండి, మాకు అలా అయితే చాలా ఇవి వస్తాయి అని చెప్పి కొన్ని అడుక్కుని చేసుకున్నవైతే, కొన్ని వచ్చేసి మేడం గారు హలో, మేడం గారు ఇప్పుడు పండగ వస్తుంది కదా, మా షాప్నైతే కొంచెం అలా ప్రమోషన్ చేయండి, కొత్త కొత్త చీరలు తీసుకొచ్చాను, బ్లౌజ్ పీసులు చాలా బాగున్నాయి, సింగిల్ ఫ్లవర్ వచ్చి చాలా బాగున్నాయి, మీరు చూపిస్తే ఎంతో కొంతమంది తీసుకుంటారు కదా, మీరు ఎంతవరకు తీసుకుంటారు, నేను వాళ్ళకి రేట్లు ఎక్కువ పెట్టేస్తాను, మీకు ప్రమోషన్కి డబ్బులు ఇచ్చేస్తాను, మీకు ఎంత అడుగుతారో అంత ఇస్తాను మేడం, మీరు వచ్చి వీడియో చేయండి మేడం. వీడియో కోసం ఫోన్ వచ్చింది, చక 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 అని రెడీ అయిపోయి ఇంకా కెమెరామ్యాన్ వేసుకొని చకచక షాపులకు వెళ్ళి వీడియో తీసేయడం. అది ఇంకా చూడడానికి నాలాంటి గొర్రెలు, నాలాంటి గొర్రెలు, నేను గొర్రె, నేను గొర్రె, నేను గొర్రె, నేను గొర్రె, నాలాంటి గొర్రెలు ఉంటారు కాబట్టి వీడియో అబ్బా ఎంత బాగుందబ్బా ఈ చీర, ఎంత బాగుందబ్బా ఈ బ్లౌజు అనుకొని ఫుల్ వాచ్ చూస్తాను. అది బాగుందో లేదో, నేను కొంటానో లేదో అది అనవసరం. నీకైతే యూస్ వస్తుందా, నీకైతే డబ్బులు వస్తున్నాయా? ఇక్కడ ప్రమోషన్లో వాళ్ళు ఎవరు కొంటారో ఎవరు లేదో, ఎవరు వెళ్తారో ఎవరు లేరో తెలియకుండా వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు. ఇక్కడ మనం ఏం చేస్తాము, మనం కొంటామో కొనమో కానీ కళ్ళు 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 ఉంటాయి కదా, మిటుకు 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 మిటుకొని కలర్లు చూసడానికి ఇంకా చూస్తూనే ఉంటాం ఫుల్. ఏమేమి చూపిస్తారో, ఎలా ఎలా మాట్లాడుతున్నారో, ఏమేమి చూపిస్తారో, ఎలా ఎలా మాట్లాడుతున్నారో అని చెప్పి చక్కగా వాళ్ళు వీడియో చేసి మన ఫుల్ వాచ్ టైం వాళ్ళకి వెళ్తుంది. చక్కగా నెల అయితే చక్ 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 అని అకౌంట్లో డబ్బులు వచ్చేస్తుంది. వాళ్ళు పొద్దున్న లేచే అవసరము ఉండదు, పిల్లలకి తొందర తొందరగా చేసి బాక్సులు కట్టే అవసరము ఉండదు. కానీ మనం ఏం చేస్తామంటే, నాలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, పొద్దున్నే లేచి 4 గంటలకు 5 గంటలకు లేచి చకచకా పనులు చేసి బాక్సులు కట్టి మొగుడిని పంపించి పిల్లలకు పంపించి ఇంట్లోనికి వచ్చి తలుపు గడపెట్టి ఈరోజు ఏం వీడియో వదిలేరో చూసేలా టక్ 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 టమని టైప్ చేసి వీడియో ఓపెన్ చేసి ఇంకా అది పెట్టుకుంటూ పనులు చేసుకుంటూ ఇలా చూస్తూ వింటామన్నమాట. అది మనం చేసే పని. ఇంకా అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి డబ్బులు వస్తుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళు మంచి మంచి చీరలు, బార్డర్ ఇలా వస్తుంది, పట్టు చీరల బార్డర్ ఇలా వస్తుంది, కొట్టుకొని రింగ్ రింగ్ అనుకొని ఈ వీడియోల ముందుకు వస్తారు. మనమేమో ఒక నైటీ వేసుకొని కొప్పు పైన వేసుకొని ఇంకా మనకి చేసే పని ఏమి ఉండదు కదా, ఇంకా రింగ్ రింగ్ అని వీడియోలు చేసుకొని ఉంటాం, చూసుకుంటా. అది మనం చేసే పని. ఇకపోతే మా అక్క ఫోన్ చేస్తుంది, ఏంటో చూద్దామండి. హలో, అక్క, ఏంటి అభిషేకమా? ఏ గుడిలో చేస్తున్నారా అక్క? గుడిలో కాదు, ఇంట్లో చేస్తున్నారా? ఆహా, ఇంట్లో అభిషేకాలు కూడా చేస్తారా అక్క? పెద్ద విగ్రహం పెట్టుకున్నారా? అభిషేకంకి అంత పెద్ద విగ్రహం పెట్టకూడదమ్మా, చిన్నది ఒకవేళ అంత ఎత్తు ఉంటుంది కదా, 3 ఇంచీలు అంటారు, అంత విగ్రహం పెట్టి అభిషేకం చేయాలి. పెద్ద పెద్ద పెట్టుకోకూడదు. అవంతా గుడిలో చేస్తారు, మరి ఊరికేనా గుడిలో అభిషేకాలు అంటారు. ఓహో, పురుషోత్తుడు, ఆహా, పౌరోత్ లేకుండా ఇంట్లోనే, ఓహో ఇలా వినిపించుకుంటూ వాళ్ళ వాయిస్ వినిపించుకుంటూ అభిషేకమా? అలా చేయకూడదు తల్లి, తప్పు. నువ్వు వెళ్ళను వద్దు, విన్ను వద్దు, అది ఫాలో అవ్వద్దు. దయచేసి ఈరోజైనా నా మాట విను, వెళ్ళొద్దు అనమాట. వెళ్ళొద్దు. గుడిలోంచి చేస్తే కానీ వెళ్ళు, ఎప్పుడైనా నీకు వీలైతే కానీ వెళ్ళేసి అభిషేకం చూసుకొని నీకు కలిగినంత దక్షిణ వేసేసి వచ్చేయమ్మా. అలా ఇంట్లో చేసుకోకూడదు. పురోహితుడు లేకుండా ఇంట్లో అలాగా అభిషేకాలు చేయకూడదు, విగ్రహం అంత పెద్ద విగ్రహాలు పెట్టకూడదు. నా మాట విను. Okay, bye. ఇదండి ఫ్రెండ్స్ వీడియో ఈ రోజుకి ఇదనమాట. మన వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు చాలా సపోర్ట్ చేయండి. మన సిస్టర్స్ మంచి మంచి కామెంట్ చేస్తున్నారు. ఆ కామెంట్ ఎప్పుడెప్పుడు మీ కామెంట్ వస్తుంది, నేను ఎప్పుడెప్పుడు చూస్తాను, మీరు ఎవరెవరు కామెంట్ పెడుతున్నారో నాకు తెలుస్తుంది కదా. మీకోసం నేను ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీరు చూసిన తక్షణమే కామెంట్ చేయండి. ఓకేమ్మా.